ఒరేయ్, ప్రపంచంలో అతి శుభ్రత వల్ల లవ్ రిజెక్ట్ చేసిందంటే అది మూర్ఖురాలా కాదా?
కరెక్టే.
అది మూర్ఖురాలా కాదా?
ఒరే మేఘన,
ఒరే మేఘనా కాదురా, ఉసే మేఘనా అనాలి. కార్నర్ బిట్టు అదే
అది ఈస్ట్, ఆ ఈస్ట్ ఫేసింగ్ అది.
నాకైతే బాగా నచ్చిందిరా. ఎగ్జాక్ట్లీ బాగుందిగా.
ఆ మణికొండ ప్లాట్ అమ్మేసి ఇది కొనేయచ్చు ఈజీగా.
కొందాం, నువ్వు ఎలాగంటే అలాగరా.
అసలు రియల్ ఎస్టేట్లో అంచెలంచెలుగా ఎదిగిపోయావురా.
అదేంటో. ఏం మేఘనా, ఎంగిల్ ఫుడ్ తినేశారు అందరూ?
Just shut up, okay? నువ్వు నిజంగా మారావేమోనని, నేను నీ గురించి తప్పుగా ఆలోచిస్తున్నానేమోనని నీకు సారీ చెప్దామని వచ్చా, కానీ మొత్తం బయటపడిపోయింది. నువ్వు ఈ జన్మకి మారవు కదా, ఇంకా చెడిపోతున్నావు. చివరికి నాకు ఇష్టం లేని మందు కూడా కొడుతున్నావని అనుకోలేదు.
చిచ్చి, నేను మందు తాగటం ఏంటి మేఘనా, జస్ట్ వాసన చూసే అంతే.
అంతే అంతే.
ఆహా, వాసన చూసే మూర్ఖురాలా అన్నావా?
అరే నీకు లక్ష సార్లు చెప్పా, కజిన్ని కజిన్ లాగా ఉండు అంటా ఉండట్లేదు.
ఉండు, చెప్పినట్టు ఉండు. నిజంగా మేఘనా, నీ మీదొట్టు.
చైతి,
నేను తాగలా, వాసన చూసి ఒసే మేఘనా అని ముద్దుగా పిలిచా. వచ్చావు.
చాలు చాలు నీ యాక్టింగ్. నేనున్నప్పుడు ఒకలాగా, నేను లేనప్పుడు ఒకలాగా నటించకు. నువ్వలా నేనిలా ఉండటమే బెటర్. నీ లవ్ని యాక్సెప్ట్ చేస్తానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయకు. Good bye, Padra.
అయిందేదో అయిందిలే, కానీ ఇప్పుడు అవసరం ఇది, కంటిన్యూ చేయి. రేది రారా.
పోరా. గుడ్ మార్నింగ్ బామ్మగారు.
కాఫీ తాగుతావా నాయనా?
ఏం బాబు, నిద్ర బాగా పట్టిందా?
అరే జిడ్డేష్, నువ్వు మంచి కసికాడేట్రా, you deserve a టిప్పుడా.
ఆ తిప్పులు మా గుద్దు కానీ మీ తొడలు ఇప్పిస్తుండే.
అరే తోటలు ఏమో టచ్ లేదురా, ఫస్ట్ టైం ఇస్తున్నావు నీకే, ఆయిలేసి తోమేసుకో.
రే ఏంట్రా ఇది, నువ్వు కూడా అళ్ళ.
అరే మారిపోతున్నారా మన జిడ్డేష్ గారి జిడ్డు చూసి చూసి నాకు కూడా ఎందుకు ఆ జిడ్డు వల్లనే ఫీలింగ్ వచ్చిందిరా. కానీ బిలీవ్ మీరా, it is amazing రా. అరే జిడ్డేష్ సార్ కూడా జిడ్డు చేసి, అరే టీషర్ట్ ఇప్పారా ఇప్పై.
రేయ్ అసలే తెక్క తెక్కగా ఉంది, కొడితే కొబ్బరి చెప్పు అయిపోతావు. ఏం జరిగిందిరా? ఓ తల పట్టేసింది.
అంటే నైట్ ఏం జరిగిందో నీకు తెలీదా?
నైట్ నువ్వు వచ్చావు, ముద్దు ముద్దుగా ఏదో మాట్లాడావు, తర్వాత డుయెట్టా మాంటేజా? డుయెట్ సాంగు, అందుకే మార్నింగ్ మార్నింగ్ అదో ఫీల్లో లేచా మేఘనా.
హలో, అంత లేదు బావా, సీ this video, కుమ్మేసావు.
అరే రై, కజిన్ కజిన్లా ఉండు, గుద్దుతే చస్తావు. వీడు ఆ వీడియో చూస్తే ఏమవుతుందో తెలుసా?
చూడని ఏమవుతుంది, చేసిన ఏదో పని గుర్తుకు రావాలి కదా.
వాడి గురించి నీకు తెలియదు మేఘనా. నన్ను నేను అసహ్యంగా చూసుకుంటాను కానీ వాడిని వాడు అసహ్యంగా చూసుకోలేడు. ఆడో పెద్ద మైదా పిండి.
అబ్బా, చేసిన తప్పేదో చేసేసి చూస్తే ప్రాబ్లం అంట. ఏం చెప్తావులే.
అది కాదు మేఘనా, నేను చెప్పేది ఒకసారి.
ఏ ఈ ఎదగోళం తాపండి, నా వీడియో నేను చూడటానికి ఏంట్రా ప్రాబ్లం?
అరే వద్దురా, వద్దు వద్దు, నా మాటను వద్దు వద్దు, అరే
ఇటీ ఏ
ఎంజాయ్ చేయి బావా.
వద్దు, అరే వద్దురా వద్దు.
ఓవర్ యాక్షన్ చేయమాక, ఏముంటుందిరా?
ఇప్పుడు చెప్పు, రొమాంటిక్ సాంగా?
రే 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 రే,
ఏమైందయ్యా కాస్త గాలాడినివ్వండి.
బాబు?
చిచ్చి అయిందా?
పద్మ, వెళ్ళి నీళ్లు తీసుకురావే.
అప్పటికే చెప్తానే ఉన్నా కజినో వీడియో పీక్స్ అన్నావు, పోయేలా ఉన్నాడు ఇప్పుడు.
మరి ఇప్పుడు ఏం చేయాలి?
అమ్మగారు భయపడకండి, నేను లేపుతాను. ఎన్ని సినిమాల్లో చూడలేదు.
ఏం చేస్తావురా?
రే రే రే, ఏం చేస్తున్నావురా?
నోట్లో నోరు పెట్టి ఊస్తే లేచిపోతాడండి.
ఆ నీళ్ళలో పడలేదురా, కళ్ళు తిరిగి పడ్డాడు. నువ్వు నోట్లో నోరు పెట్టి ఊదామని తెలిస్తే సాయంత్రానికి శవం ఎత్తే ఈజీగా.
నీళ్ళు తీసుకురా, నీళ్ళు తీసుకురా.
కిషోర్, నాన్న వస్తున్నారు, ఏదో ఒకటి చేసి లేపు. మళ్ళీ అని చూస్తే కంగారు పడతారు.
అరే నువ్వు కంటిన్యూ చేయి. నాన్నయ్య తెలుసా, ఓ మంచి బురదలో దొరికిన పందిలాగో ట్రాక్టర్ వచ్చింది. దాని టైర్లకేమో సుద్దలు సుద్దలుగా మట్టంటుకుంది. ఆ మట్టి గ్యాప్లో లైట్గా గేదె పేడంటుకుంది. ఆ ట్రాక్టర్ ఏమో మన ఇంటికే వస్తుంది. నువ్వు అమెరికా నుంచి తెచ్చిన ప్యూమా షూస్ ఏమో అక్కడే ఉన్నాయి. గేదె పేడ అంటుకున్న ట్రాక్టర్ టైర్ ఏమో ఆ ప్యూమా షూస్ ని తొక్కుకుంటూ వెళ్తుందేమో, లైట్గా టెన్షన్ అవుతుంది. దాన్ని ఎవరు కడుగుతారు?
నేను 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 ట్రాక్టర్ ట్రాక్టర్ ఎక్కడ?
నేను చెప్పింది tractor tractor.
tractor.
I did it.
హో నువ్వా?
మహానుభావా, నీ క్యారెక్టర్కు శతకోటి. నీలో ఇన్ని యాంగిల్స్ తట్టుకోవడం చాలా కష్టం బాబోయ్.
బాబు ఆనంద్,
చెప్పండి అంకుల్.
ఒక సలహా.
మీరిస్తారా నన్ను ఇమ్మంటారా? ఓ సారీ, మీరేమండి అంకుల్, పర్లేదు.
మా మేనల్లుడు సీనుని నేనే స్వయంగా వెళ్ళి పిలిస్తే కాదండు. పోటీల్లో మనూరు వైపు వచ్చి నిలబడతాడని వీళ్ళందరూ వెళ్ళి అడగమంటున్నారు. ఒకవేళ నేను వెళ్ళి పిలిచాక కూడా రాకపోతే అది.
వద్దు అంకుల్, మీ తరపున నేను వెళ్ళి అడుగుతా.
నువ్వా?
ఆవేశంలో తను మిమ్మల్ని ఏమన్నా అంటే మీరు హర్ట్ అవుతారు అంకుల్. మీ హెల్త్ విషయంలో ఆ రిస్క్ నేను తీసుకోలేను.
బాబోయ్.
I will handle it, I will.
ఎంత మంచి అల్లునిచ్చావమ్మా. పదండి పదండి.
కర్మ కర్మ.
భలే క్యూట్గా ఉన్నారా.
అంటే రిలేటివ్స్ మీటింగ్ కదా, కొంచెం అఫీషియల్గా ఉంటుందని.
సేమ్ ఇయర్ రా.
Thank you. చెత్త కుప్ప నెత్తి మీద పెట్టుకున్నాక కంపు భరించక తప్పదేమో.
అడుగో మా బావ.
ఎవట నువ్వు?
ఏంటే బస్ అండి, బస్సు
బస్ అయితే తిప్పుకున్నాను, కన్స్ట్రక్షన్ జరుగుతుంది ఇక్కడ. వెళ్ళు.
వెళ్ళు వెళ్ళు.
బస్ అంటే బస్, నువ్వు మెలిగరా.
రండి బావా. బావా, ఆనంద్ అని మేఘనా అక్క కాబోయే husband.
Hi sir, nice to meet you. How are you?
రే, నీకేం కావాలి?
పెద్ద ఆయన మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నారండి.
నువ్వోడరా పిలడానికి? ఆడేమయ్యాడు వచ్చి పిలవడానికి? నామోషియా?
మీరు ఆయన ఆడు వీడు అంటున్నారు, ఆయన మాత్రం నా మేనల్లుడు, నా చెల్లెలు కొడుకు అంటున్నారు. మీరు లేరని చాలా బాధపడుతున్నారు.
నువ్వున్నావు కదరా.
ఉన్నా ఈ ఆనంద్ సీను అవలేడు కదా. మీ మధ్య ఉన్న రక్త సంబంధం మా మధ్య ఉండదు కదా. చిన్నప్పటి నుంచి మిమ్మల్ని పెంచిన పెద్ద ఆయన ఆరోగ్యం బాగోక మీ గురించి ఆలోచిస్తున్నాడు. ఈ టైంలో మీరు ఆయన మీద చూపించాల్సింది కోపం కాదు, ప్రేమ. ప్రేమగా వచ్చి పలకరిస్తే ఇంకో 5 ఏళ్ళు ఎక్కువ బతుకుతారు. అట్లీస్ట్ ఈ వయసులో అయినా ఆయన్ని గౌరవించి కలుస్తారనుకుంటున్నాను. ఇంకో విషయం, యాక్చువల్లీ ఆయన వచ్చి పిలుస్తా అన్నారు. అక్కర్లేదు, అర్థం చేసుకునేవాడైతే నేను పిలిచినా వస్తాడు, మీ ఇంట్లో పెరిగిన మనిషి అయితే ఇంతైనా మానవత్వం ఉంటుందని చెప్పేసి వచ్చా. ఆ తర్వాత మీ ఇష్టం.
రే సీనుగా, కుస్తీ పోటీ దగ్గరికి వస్తా ఉంది. ఊర్లో వాళ్ళు అడిగారని నీ మామ వాడు అల్లుడిని పంపించాడు నిన్ను దగ్గర చేసుకోవడానికి. అంతేగాని నీ మీద ప్రేమతో కాదు.
ఆయన మామ, ఈ అల్లుడనే ఐటెం గాడు ఈ లైఫ్లోకి రాకుండా ఉంటే ఈడు మరదలు ఈడి జీవితంలో ఉండేది, ఈడు ఆరింట్లో ఉండేవాడు.
మనం ఇక్కడే కూర్చొని చెక్క పని చేసుకునేవాళ్ళం.
ఏ, ఇంతకేమంటావు?
ఏముంది, రామరాజు గారు అల్లుడు నేసెత్తే సగం దరిద్రం వదిలిపోద్ది.
మట్రా?
అవును మడ్రే. ఓ ప్రయత్నం చేద్దాం, అయితే అవుతుంది, లేకపోతే లేదు. కానీ ఆ నెల ఫ్రీగా వదిలేస్తే మాత్రం ఈడు కనిపించినప్పుడల్లా రెచ్చిపోయి మీటింగ్లు ఎట్టేస్తాడు. వాళ్ళ మా అంగారి దృష్టిలో మరీ పెద్దోడు అయిపోతాడు. అవసరమా అవసరమా మనకిది? అయినా ఆ నేసెత్తేనే ఈడి విలువేంటో తెలుస్తుంది ఆ రామరాజు గడికి.
ఏయ్, ఎక్కడికి?
అన్ని లేపేసి కనపడతా.
లేపాలే కూసా.
ఏయ్ శంకర్, మన పేరు బయటికి రాకూడదు. మనం మర్డర్ చేస్తే కత్తికి కర్ర కూడా తెలియకూడదు.
అయ్యగారు ఏం చెప్తున్నారో అర్థమైందా? A1లో ఈయన పేరు, A2లో ఈయన పేరు ఉండకూడదని చెప్తున్నారు.
రేయ్!
A1 ముద్దాయిగా నా పేరే రాయించుకుంటా. అమ్మా బొట్టు
బొట్టు
పెట్టుకున్నట్టే.
నువ్వు ఇలా చేస్తే మా దేవుడికి కోపం వచ్చి నిన్ను మట్టిలో దొర్లించేస్తాడు. జాగ్రత్త.
అంత సీన్ లేదు, ఆయనకి నేనంటే చాలా ప్రేమ.
తీర్థం
తీసుకున్నట్టే, మీరు కానివ్వండి.
అదేంటో అందరూ నిన్ను ప్రేమిస్తారు, నేను తప్ప.
నీ గురించి నాకు బాగా తెలుసు.
ఆహా, మా ఊరొచ్చారని మర్యాద గౌరవం ఇస్తున్నాం. మేం మా శత్రువుల్ని కూడా ప్రేమిస్తాం.
బాబు ప్రసాదం
తిన్నట్టే. కాన్సెప్ట్ ఏదైనా కామన్ పాయింట్ లవ్వే తెలుసా? రా.
ఆగు, ఏసేసి వస్తా. మ్యాట్నికి టికెట్ తీసి పెట్టు.
ఏ ఆగో, వెనకెళ్ళు ఎల్లో. ఆ రంగేంట్రా, కెమికల్స్ కలుపుతారు, కళ్ళల్లో పడితే కళ్ళు పోతాయి. ఇదిగో ఇదే జాతరలో అమ్మా బాబు ధర్మ అని అడుక్కోవాలి. పద.
చాలా ఫన్నీగా ఉన్నాడు కదా.
ఫన్నీ ఆడు బాగుందా? పద పద.
మటర్ చేద్దామంటే మంచి మాటలు చెప్తున్నాడేంటి? దగ్గరికి వెళ్ళమాక, క్లాస్ పీకుతున్నాడు. ఇక్కడ నుంచి వేసాయి.
ఏంటిది? ఏ వద్దలగా.
నీ అబ్బాయి ఎక్కడి సేవరన్నాడు?
108. నీకేం కాదు, నువ్వేం టెన్షన్ పడకు, సరేనా? ఏ ఆక్సిజన్ ఎక్కడ? పెట్టు పెట్టు, త్వరగా త్వరగా పెట్టు, త్వరగా. ఫ్రెష్ అయినా?
Fresh sir.
బాగానే ఉందిగా. నేనుండగా నీకేం జరగదు, నువ్వు అసలు భయపడకు, ఓకేనా?
ఆవిడకేం భయం లేదు, మీకే భయం.
పంచులేస్తున్నాడు పంచులు, ఖర్చు విచ్చి కూడా పగిలిపోద్ది. డాక్టర్ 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 ఎక్కడ?
అక్కడున్నారు డాక్టర్ గారు.
పిలు. డాక్టర్ డాక్టర్.
ఏంటి హడావిడి? ఓ ఇదే, సర్లే తర్వాత వాడతా. ఏంటి ప్రాబ్లం?
6 ml blood పోయింది doctor.
6 ml?
More than 35 drops blood. ఓ తుప్పట్టిన కత్తి డైరెక్ట్గా చేయికి తగిలి కాలు మీద పడి కట్ అయిపోయింది.
ఆల్రెడీ కట్టు కట్టే ఉంది కదయ్యా.
నాకు తెలిసిన ఫస్ట్ ఎయిడ్ ఏదో చేశా డాక్టర్.
ఓ
మీరు అర్జెంటుగా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళి 4 కుట్లు వేసి వారం రోజులు హాస్పిటల్లో ఉంచండి డాక్టర్. జాగ్రత్త జాగ్రత్త.
ఇది చిన్న గీతకి 4 కుట్లు ఆపరేషన్ థియేటర్లో.
అది చిన్న గీత కాదు డాక్టర్, తుప్పట్టిన కత్తి ఇన్ఫెక్ట్.
నువ్వు ఆగు. ఆక్సిజన్ పెట్టింది ఎవర్రా?
నేనే పెట్టాను సార్. బాగా పెట్టానా సార్?
<laughs> నీ జాబ్ పోయింది, నువ్వు ఇంటికి వెళ్ళిపోవచ్చు.
డాక్టర్ గారు.
లేకపోతే ఏంట్రా సిలిండర్ చేతికిచ్చారని ఏ నోటి పడితే ఆ నోటికి తగిలిచేయడమేనా?
నేను తగిలించమంటేనే తగిలిచ్చా డాక్టర్.
డాక్టర్ నువ్వా నేనా? నువ్వు మూయి, నువ్వు దిగమ్మా.
డాక్టర్ కాలు కింద పెడితే ఉండు, ఆ కాలు కింద పెడితే ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి ఆ వూండ్ ఇంకా పెద్దదై.
నువ్వు నోరు మూయి. ఒక్క మాట మాట్లాడావంటే అర్జెంటుగా జాబ్ రిజైన్ చేసి మా ఊరు వ్యవసాయం చేసుకుంటా తెలుసా?
మీ ఫేస్ వ్యవసాయానికి మ్యాచ్ అయినా నేను మీకు అవకాశం ఇవ్వను
thanks for understanding. తీసురండి ఒరే, వాడు పట్టుకోండి, వాడు పట్టుకోండి, వాడు లోపల రానికండి.
doctor. ఇప్పుడు మనం వాడేది.
పేషెంట్ తీసురండి, తీసురండి.